జై మార్కండేశ్వర, జై మార్కండేశ్వర,
జై మార్కండేశ్వర, జై మార్కండేశ్వర.
జనగామలోని స్థానిక వీవర్స్ కాలనీలో శ్రీ బాలభక్త ఆంజనేయ స్వామి శ్రీ భక్త మార్కండేయ దేవస్థానంలో శ్రీ భక్త మార్కండేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు గత 2 సంవత్సరాలు నిర్వర్తించుకొని మూడవ సంవత్సరం ఈ సంవత్సరం 31/1/2025 శుక్రవారం నుండి 2/2/2025 రెండవ తారీఖు వరకు 3 రోజులు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. 1వ తారీఖు ఫిబ్రవరి శ్రీ భక్త మార్కండేయ స్వామివారి జయంతి సందర్భంగా శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు అంగరంగ వైభవంగా జనగామలోని వీవర్స్ కాలనీలో శ్రీ భక్త మార్కండేయ స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నందున జనగామ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ శ్రీ దేవాలయం తరపున ప్రతి ఒక్కరికి ఆహ్వానం తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా భక్తులకు మరియు పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున ఇదే దేవాలయం తరపున మార్కండేయ ఉత్సవాల కమిటీ తరపున ఆహ్వానం తెలియజేస్తూ జై మార్కండేశ్వర, జై మార్కండేశ్వర, జై మార్కండేశ్వర,
జై మార్కండేశ్వర, జై మార్కండేశ్వర, జై మార్కండేశ్వర.